శ్రీ నమః. జ్ఞానచైతన్యం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారములు. కార్తీక పురాణము 6వ అధ్యాయము. కార్తీక వ్రతం ఆచరించి వైకుంఠమును పొందిన లోభి స్త్రీ కథ. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పసాగెను: మహారాజా, కార్తీక మాసమంతయు విష్ణువునకు కస్తూరితో, గంధముతో, పంచామృతములతో స్నానం చేయించువాడు 10,000 అశ్వమేధ యాగములు చేయుట వలన కలుగు ఫలమును పొంది తుదకు పరమపదము పొందును. ఆ నెలదినములు సాయంత్రము శ్రీహరి సన్నిధిని దీపముంచువాడు వైకుంఠమును పొందును. లోభి స్త్రీ మోక్షప్రాప్తి. పూర్వము ద్రావిడ దేశమున పుత్ర మిత్ర బంధువులు లేని ఒక స్త్రీ ఉండెను. ఆమె ప్రతిదినము బిచ్చమెత్తి జీవించుచుండెను. ఇతరుల ఇండ్లలో వంట పని, కుట్టు పని చేసి చాలా ధనము సంపాదించినది. కానీ తన నిమిత్తము ఖర్చు పెట్టలేదు, ఇతరులకు ఇవ్వలేదు. ఒక్కనాడైనను హరిని ధ్యానించలేదు, హరికథనైనను వినలేదు, పుణ్యక్షేత్రములకు పోలేదు. ఇట్లు అజ్ఞాన సముద్రంలో మునిగియున్న ఆమె ఇంటికి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితి గమనించి, పాపమీమె అన్యాయముగా నరకపాలగును గదా అని జాలిపడి ఆమెను చూసి, మూర్ఖురాల, ఈ దేహము నిత్యమును నమ్మి నీవు తినక ఇతరులకు పెట్టక ధనము కూడబెట్టుచున్నావు కనుక కామ క్రోధ లోభ మోహములను విడిచి నిశ్చలమైన భక్తితో హరి పాదారవిందములను ధ్యానించుము. కార్తీకమందు స్నానము చేయుము, విష్ణు ప్రీతిగా దానము చేయుము, బ్రాహ్మణులకు దీపదానము చేయుము. ఇట్లు చేసిన ఎడల సమస్త పాపముల నుండి విముక్తి పొంది సద్గతి పొందగలవు అని చెప్పి వెళ్ళిపోయెను. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని ఆ స్త్రీ తాను చేసిన పాపకార్యములకు చింతించి కార్తీక వ్రతం ప్రారంభించెను. నెల దినములు చన్నీటి స్నానము చేయుట వలన ఆమె శీతజ్వరము, గర్భమందు రోగము సంభవించి కొంతకాలము బాధపడి మరణించెను. పిమ్మట స్వర్గమునకేగి శాశ్వత సుఖములు పొందెను. రాజా, కార్తీక మాసమున అన్నిటికంటేనూ దీపదానము విశేష ఫలము నిచ్చుటయేగాక మనము తెలిసి గాని తెలియక గాని చేసిన పాపములన్నింటినీ నశింపజేయును. ఇట్లని పూర్వము శివుడు చెప్పెను. ఈ రహస్యము నేను నీకు చెప్పి తిని. ఇది వినినవారు జన్మ సంసార బంధమును త్రెంచుకుని విష్ణు సదనమునకు పొందుదురు.